రైతుల అభివృద్ధి, రైతుల సంక్షేమం కోసం వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించిందని తెలంగాణ రాష్ట్ర గిరిజన కోఆపరేటివ్ ఆర్థిక అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ కొట్నాక తిరుపతి పేర్కొన్నారు. ఆదివారం లక్షెట్టిపేట పట్టణంలోని గంపలపల్లె గ్రామంలో వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించి ఆయన మాట్లాడారు. తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల అభివృద్ధి కోసం రైతులకు అండగా ఉండి ప్రజాపాలన కొనసాగిస్తుందన్నారు. మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు రైతుల కోసం అహర్నిశలు ముందుండి కృషి చేస్తున్నారని ఆయన అన్నారు. తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేసిందన్నారు. రైతులకు బోనస్ ప్రకటించిన ఏకైక ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం పేద ప్రజల కోసం సన్నబియ్యం పథకాన్ని తీసుకువచ్చి అందరి కడుపు నింపేలా చేస్తుందన్నారు. రైతులు పండించిన వరి ధాన్యాన్ని దళారులకు అమ్మకుండా మోసపోవద్దని తెలిపారు. ప్రభుత్వం ఏర్పాటు చేసిన వరి ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో అమ్మాలని రైతులకు సూచించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ మాజీ తాజా కౌన్సిలర్ రామ్దేని వెంకటేష్, కాంగ్రెస్ యూత్ పట్టణ అధ్యక్షుడు రామ్దేని చిన్న వెంకటేష్, కాంగ్రెస్ నాయకులు ఒడేపల్లి రామలింగ్ రాయలింగు, దొమ్మని లచ్చన్న, రామ్దేని తిరుపతి, మల్లేష్, కాసు సురేష్ పాల్గొన్నారు.
తమ్ముడు ఓకే. ఓకే.
దూరం ఉండి ఏం చేద్దాం?
మీరు కొట్టండి.
దా బియ్యం రా, కొబ్బరి కొట్టుదా.
ఇట్లా ఇద్దరు రారి. ఓ మామ.
రోజుకు డెబ్బై ఎనభై చిలుకలు వస్తున్నాయి.
ఏం డెబ్బై ఎనిమిది వందల చిలుకలు వస్తాను ఎక్కడ మీరు చూడాలంటే ఫుడ్ అవుతానే మళ్ళీ.
అంతకంటే పడుతున్నాయి.
కదా?
రైట్.
అంటే ఒక బట్ట.
సరిపోద్ది ఇప్పుడు అయితే ఉండే.
జరిగేమో.
బరోబర్ నలభై కిలోలు సంచి సంచి అంతే. సంచి బదులు సంచి చేస్తారా?
ఆరు గ్రా ఆరు వందల గ్రాములు.
సంచికి బదులు
సంచి బదులు ఆరు వందల గ్రాములు.
చేసిన అన్న జరిగే.
సంచికి బదులు సంచేసి కరెక్ట్ నలభై కిలోలు చూకండి అమ్మా.
మన లక్షపేటలోని బుత్కూరులోని గంపలపల్లి వ్యవసాయ ధాన్యం కొనుగోలు కేంద్రానికి వచ్చిన పెద్దలు, మిత్రులు, చైర్మన్ గారికి మరియు మన ఎమ్మెల్యే గారి ఆదేశానుసారం వచ్చి ఈ కొనుగోలు కేంద్రం స్టార్ట్ చేసినందుకు చాలా సంతోషము. ఎందుకనగా ఇప్పుడు మనకు ఈ మన రా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మన ఏరియాలో మాత్రం నీళ్ళకు ఎలాంటి లేకుండా గత పది సంవత్సరాల నుండి రైతు ఎన్నో ఇబ్బందులు పడ్డాడు నీళ్లు రాక. ఈ సంవత్సరం కానీ పోయిన సంవత్సరం కానీ ఏ రైతుకు లాస్ట్ ఒక ఎకరం గుంట కూడా ఎండిపోకుండా సాధ్యమైనంత వరకు ప్రేమసారావు గారి ఆదేశానుసారం ఆయన కృషితోటి పంటలు సమృద్ధిగా పండినాయి. దానికి చాలా సంతోషిస్తున్నాము. ఎందుకంటే అప్పుడప్పుడు పది సంవత్సరాలు గతంలో ఈ గూడెం లిఫ్ట్ ఇరిగేషన్ ప్రతిసారి లేచిపోవుడు, నీళ్ళు ఎండిపోడు, ప్రతిసారి లేచి నీళ్ళు ఎండిపోడు. ఒక్కొక్క రైతు ఎంతో కాలువల మీద కావలి పండి ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నాం. అటువంటి ఇబ్బంది లేక ఈ రెండు సంవత్సరాల నుండి మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక తప్పనిసరిగా మంచి వ్యవసాయ పంట కానీ రైతుల పంటలు దాని కొరకు కూడా మంచి పంట పండిండు, దాని రైతులు ఉపయోగించుకుంటారు. దానికి కూడా పాత ప్రభుత్వం కానీ కొనుగోలు కేంద్రాలు కానీ దాదాపుగా కిలోకు క్వింటాల్కు రెండు మూడు కిలోలు తరుగు చేశారు. ఎంతో రైతులు రోడెక్కి ధర్నా చేసినాం. ఇప్పుడు మా ప్రభుత్వంలో మాత్రం అటువంటిది ఏది లేక కేవలం ఆరు వందల సంచి తూకం వేసే జోకుతున్నాం. దానికోసం మేము ఎంతో గొప్పగా చెప్పుతున్నాం ఫీల్ అయితే. ఎందుకంటే ఎంతో తరగతుందని ఎన్నో పై పై అధికారుల దగ్గర పోయినాం, ఎంతో పాత చైర్మన్ దగ్గర పోయినాం, ఎంతైనా ఎండాకాలం ఎన్నో సాగులు చేసిండ్రు, తరుగుపోతుంది, నూకలు వస్తాయి, దుబ్బా దూలు వస్తాయి అని. మరి ఇప్పుడు అప్పుడు లేని నూకలు ఇప్పుడు వస్తున్నాయా? మరి ఇప్పుడు ఎందుకు వస్తున్నాయి? అప్పుడేమో దోసుక తిన్నారు లీడరు మధ్యవర్తులు. ఇప్పుడేమో మేము స్వచ్ఛందంగా సేవ చేస్తున్నాం. ఎందుకంటే ఒక్కసారి గమనించండి, ఎందుకంటే రోడ్డు రెండు కిలోలు క్వింటల్, ఒక బ్యాగ్ రెండు కిలోలు అంటే క్వింటల్ పది కిలోలు అప్పుడు తరగైంది. ఇప్పుడు కేవలం సంచి మీదనే మేము దీన్ని వ్యాపారం చేస్తున్నాం డ్వాక్రా గ్రూప్ తోటి. కాబట్టి గమనించి కాంగ్రెస్ ప్రభుత్వం చేసే మంచి పనులను దృష్టిలో పెట్టుకొని రైతులు కానీ ప్రజలు కానీ అందరూ సహకరించాలని కోరుతూ మీ అందరికీ ఇక్కడ వచ్చిన.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులను వారి క్షేమం కోరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, అలాగే వ్యవసాయ శాఖ మంత్రి వర్యులు ఈ వడ్లు కొనుగోలు కేంద్రాలను రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మండలంలో గౌరవ శాసనసభ్యులు కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు గారి ఆదేశాల మేరకు ఈరోజు రైతు కొనుగోలు కేంద్రాలను ఇక్కడ ప్రారంభించడం జరిగింది. గతంలో చూసుకుంటే గత పది సంవత్సరాలలో తూకంలో కానీ రైతులు ఇబ్బంది పడ్డ సమస్యలు ఎన్నో ఉన్నాయి. కానీ ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చాక రైతులకు అన్ని విధాలుగా అండగా ఉంటూ మొన్నటికి మొన్న చూస్తే రెండు లక్షల రుణమాఫీ అనేది చేయడం జరిగింది. దాంతోపాటు ఇంతకుముందు ఏదైతే దొడ్డు వడ్లకే ప్రాధాన్యత కల్పించారు, కానీ మా ప్రభుత్వం వచ్చాక ఇప్పుడు సన్నాలకు కూడా మద్దతు ధరతో పాటు మరియు బోనస్ కూడా ప్రకటించిన ప్రభుత్వం ఏకైక ప్రభుత్వం కేవలం కాంగ్రెస్ పార్టీ అని ఈ సందర్భంగా తెలియజేస్తూ గౌరవ ముఖ్యమంత్రి వర్యకు, మంత్రివర్గానికి అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే అన్ని విధాలుగా రైతులకు అండగా ఉండే ప్రజాపాలన కొనసాగిస్తున్న గౌరవ ముఖ్యమంత్రికి మరియు ఇక్కడున్న శాసనసభ్యులు, ఎందుకంటే గౌరవ శాసనసభ్యులు ప్రతిసారి కూడా రైతుల పక్షాన ఉంటూ ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా రైతులకు ఉపయోగపడే మాదిరిగా చేయడం జరుగుతుంది. ఆయనే ఆయన చేసే కార్యక్రమాలు ప్రతి ఒక్కటి కూడా రైతులకు ఉపయోగపడతాయని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇక్కడ వచ్చిన కాంగ్రెస్ పార్టీ నాయకులకు, రైతులకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను.